పెళ్లి చేసుకున్న వాళ్ళే ఎందుకు సంభోగంలో పాల్గొనాలి, లేకపోతే ఎందుకు పాల్గొనాలి?
పెళ్లి చేసుకునే వాళ్లే సంభోగంలో పాల్గొనాలా, పెళ్లి చేసుకోకుండా సంభోగంలో పాల్గొనకూడదా అన్న ప్రశ్న వచ్చింది. ఎవరికో ఒకరికి వచ్చింది. వారి పేరు రివీల్ చేయడం ఎందుకు? సరే, వారు అడుగుతున్నారు, నేను సమాధానం ఇస్తున్నాను. చూడండి, సంభోగం అనేది ఒక పెద్ద ధర్మం. దాని గురించి మేము సన్యాసులం మాట్లాడకూడదు, మేము మాట్లాడకూడదు, అది మా నియమం కాదు. మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడాలి, మాట్లాడతా. ఇది కూడా ఒక నియమం. ఓకేనా? పెళ్లి చేసుకునే వాళ్లే సంభోగం చేయాలన్నది సృష్టి ధర్మం, సృష్టి యజ్ఞం, భగవత్ ప్రేరేపితమైన వాక్కు, ఈశ్వరుడు మనకిచ్చినటువంటి హక్కు. పెళ్లి చేసుకోకున్న ముందు కూడా సంభోగం చేయవచ్చా? చేయవచ్చు. ఎవరితో చేస్తావు? ప్రశ్నలోనే సమాధానం ఉంది. పెళ్లి చేసుకున్న తర్వాత సంభోగం చేయవచ్చా అంటే చేయొచ్చు, భార్య ఉంది కాబట్టి, పెళ్లి చేసుకున్నావు కాబట్టి. పెళ్లి చేసుకోకుండా ముందు ఎవరితో చేస్తావు? నేనే నిన్ను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పు.
ఇష్టమున్న.
ఇష్టమున్న వాళ్ళతో. ఇష్టమున్న వాళ్ళతో సంభోగం చేస్తావు. చేస్తే అది సంభోగం కాదు, అది లైంగిక క్రియ అవుతుంది. సంభోగం అనే పదానికి అర్థం వేరు, లైంగిక చర్య క్రియ వేరు. లైంగిక చర్య క్రియలో తన స్వతంత్రమైన భావజాలానికి ఉపయుక్తమైనటువంటి క్రియలతో తను తృప్తి పడేదాన్ని లైంగికత, లైంగిక చర్య క్రియ ఏదైనా అయ్యుండొచ్చుగాక. సంభోగమనున్నది సమసమానముగా తృప్తి చెందుతూ, సమసమానముగా తృప్తి పడుతూ, సమసమానముగా సృష్టి యజ్ఞమును సలుపేటటువంటి ధర్మమే సమభోగం సంభోగం. సమభోగం సంభోగం అది కేవలం భార్యాభర్తలకు మాత్రమే చెప్పినటువంటి పదధర్మం. మీలాంటి బాజారులకు చెప్పింది కాదు అది. మరి మేం చేసేది ఏంది అనగా, పెళ్లి కాని వాళ్ళ మేమందరం చేసేది ఏంటంటే మీరే గ్రహించాలి, నాకు తెలియదు. అర్థమైందా? నాటుకు చెప్పమంటే చెప్తా. బర్రె పాలకి ఆవు పాలకు తేడా ఉందా లేదా? ఏది గొప్పది? ఆవు పాలు గొప్పది. ఆవు పాల లాంటిది భార్యాభర్తలు సంభోగం చేసేది, బర్రెపాల లాంటిది బ్యాచిలర్స్ సంభోగం చేసేది. బర్రె బ్యాచిలర్ కంపేర్ అయింది కదా.
అదేంటి గురుదేవా, బర్రె బర్రె కాదా, దాని పాలు పాలు. బర్రె పాలు ఎన్నాళ్ళు మీరు యథాతథముగా తాగినను కొలెస్ట్రాల్ ఫామ్ అయి బ్యాక్టీరియోఫేజ్ అనేది మైనస్లోకి వెళ్ళిపోయి ఆయన శరీరం పటుత్వం తప్పుతుంది. మితిమీరిన రోగాలు గూడు కట్టుకుంటాయి శరీరంలో. ఆవు పాలు తప్పితే శరీర ధర్మం పెరుగుతుంది, ఆయన శరీరంలో ఉండేటటువంటి జీవకళలు పరిపూర్ణ దశలో చేరుతాయి. ఆటోమేటిక్గా ఆయన శరీరం అంతా కూడా అమృతతుల్యంగా మారుతుంది. అదే విధముగా సతీపతులు చేసే సాంగత్యమునకు సంభోగమునకు ఆవు పాలను ఎందుకు జత కలిపానంటే, ఏకపత్ని వ్రతము ఏకపతి వ్రతముతో భార్యాభర్తలు ఇద్దరు సంభోగం చేస్తే వాళ్ళ ఆయుష్లు పెరుగుతాయి, వాళ్ళ జీవకళలు సత్యంత వరకు పదిలముగాను ఉంటాయి, విసర్జించబడవు, నశ్వరము కావు. వివాహం అనే తంతు కాకన్నా ముందు వివాహితతో అవివాహితతో గనక ఒక యువకుడు ఒక యువతి సంభోగం చేస్తే వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ జీవకళలన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి. మనిషి మనిషే, పశుత్వ గుణగణములతో ఉండేటటువంటి మనిషి, యథాతథమైన మనుష్య జన్మలో ఉండేటటువంటి మనిషి కాడు. అందుకే బర్రె గోవు, బర్రె పాలు గోవు పాలు. పెండ్లైన తర్వాత చేసే సంభోగం గోవు క్షీరము కన్నా గొప్పగా అమృత క్షీరంతో సమానం, అమృతంతో సమానం. అమృత మదనం అది. సతీపతి చేయు సాంగత్యం అమృత మదనం. అమృతాన్ని చిలికితే, క్షీరసాగరాన్ని చిలికితే అమృతం వచ్చింది. వివాహం తర్వాత భార్యాభర్తలు ఇద్దరు రతి క్రీడను రమింపగలిగితే, రమించితే ఉద్భవించేటటువంటి శక్తి కేంద్రకములే అమృతతుల్యములు. అనగా వాళ్ళకు పుట్టే పిల్లలు, వాళ్ళ మనసులో పుట్టేటటువంటి కోరికలు, వాళ్ళు తృప్తి పడేటటువంటి ధర్మం అమృత సమానం. పెళ్లిగాకన ముందు సంభోగం చేస్తే ఏముంటుందంటే, బర్రెపాలను చిలకగా వెన్న వస్తుంది, వెన్న కాస్త కొలెస్ట్రాల్ ఎక్కువగా వస్తుంది. అదే విధముగా పెళ్లి కాకన ముందు సంభోగపడ్డ వాళ్ళకు పాపాలు వస్తాయి, పాపం పండి జన్మలు నాశనం అవుతాయి. బర్రెపాలలాగా బర్రె పెరుగులాగా. ఇంతే తేడా. బర్రె గోవు, బ్యాచిలర్ సంసారి. అర్థమైందా? <laughs> బ్యాచిలర్ అందరు బాధపడతారేం పాపం.